Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్రెడ్ హల్వా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అందరికీ ఈద్ ముబారక్ అండి. బక్రీద్ స్పెషల్ బ్రెడ్ హల్వాని అయితే చేసినానండి ఈరోజు. అందరూ షీర్ ఖుర్మా పాయసం అయితే చేస్తారు, నేనైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి బ్రెడ్ హల్వాని అయితే చేసినానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ హల్వా. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేసుకునేదానికి మిల్క్ బ్రెడ్ ఒకటి తీసుకోవాలండి. ఈ బ్రెడ్ని కొంతసేపు ఎండలో అయినా పెట్టుకోవాలి, లేకుంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవాలండి. కొంచెం డ్రైగా అవుతుంది. అలా చేస్తే నూనె అనేది ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని పీసెస్గా కట్ చేసుకుందాము. నేనైతే సైడ్స్ కట్ చేయలేదు, మీరు కావాలంటే కట్ చేసేయచ్చండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవాలండి. అన్నీ ఇలానే కట్ చేసుకోవాలండి సేమ్. చూడండి, ఇలా పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేస్తానండి. డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్న బాదము, జీడిపప్పు, అలాగే ద్రాక్ష తీసుకున్నాను. మీకు ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చండి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేద్దామండి ఒక ప్లేట్లోకి. అన్నీ ఇలా తీసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంతసేపు ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి. ఈ బ్రెడ్ పీసెస్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అన్నీ ఇలా టర్న్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి బ్రెడ్ పీసెస్ని. ఈ బ్రెడ్ పీసెస్ అయితే ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు తీసేద్దామండి.
ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి ఇది. ఈ హల్వాని ఎక్కువగా పెళ్ళిళ్ళు అయితే పెడుతూ ఉంటారండి. దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది.
బ్రెడ్ పీసెస్ని ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా తీసేసి సేమ్ అలానే మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సేమ్ అలానే టర్న్ చేసుకొని అన్ని బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు తీసేద్దామండి. చూడండి, ఆయిల్ అయితే సరిపోలేదు, ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్ బ్రెడ్ పీసెస్ అండి, తీసుకున్న ఆయిల్ అంతా అయిపోయింది. చూడండి, బ్రెడ్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ చక్కెరని యాడ్ చేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని ఒకసారి కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, చక్కెర అయితే కరిగిపోయింది. దీనికి ఎలాంటి పాకం అయితే అవసరం లేదు, స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. స్టిక్కీగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, షుగర్ సిరప్ అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు పాకము స్టిక్కీగా వచ్చిందో లేదో చెక్ చేసుకుందామండి. చూడండి, స్టిక్కీగా అయితే వచ్చింది. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని షుగర్ సిరప్లో కుక్ చేసుకోవాలండి. ఇలా షుగర్ సిరప్లో కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి చేసుకోవాలండి ఈ ప్రాసెస్ని. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు బ్రెడ్ పీసెస్ని బాగా కలుపుకోవాలి.
చూడండి, బ్రెడ్ పీసెస్ అయితే సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి బ్రెడ్ పీసెస్ని. ఇలా కలుపుకోవాలి. ఇలా కుక్ అయ్యేటప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు ఒక కప్పుని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ పాలు అయితే పట్టవండి, ఒక కప్పు అయితే సరిపోతాయి. ఈ పాలనంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్రెడ్ హల్వా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ని కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఈ బ్రెడ్ హల్వాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు
ఇంటికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఈ హల్వాని అయితే ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకుంటారండి. అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
హల్వాని ఇలా తీసుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టుకున్నాను, దాంతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి.